ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, ఆరోగ్యం రెండు, అనారోగ్యం మూడు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఆరు, సుఖము మూడు, దుఃఖము మూడు, సరి సమానంగా ఉంది. ఈ సంవత్సరంలో మకర రాశి వారికి మకర రాశాధిపతి శని తృతీయ స్థానంలో ఉన్నారు. ఇక గురువైతే పంచమం నుంచి ఆరో ఇంటికి గురు ప్రవేశం చేస్తారు. మధ్యలో కొన్ని నలభై ఐదు రోజులు గురువు స్థాన పల్లటం జరుగుతుంది. తదుపరి యథాస్థానానికి గురువు వచ్చేస్తాడు. సప్తమ గురువు వెనక్కి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ ఈ ఒక స్వక్షేత్రం నుంచి అంటే మకర రాశాధిపతి గురువే తృతీయ స్థానం నుంచి శుభ ప్రతిఫలాలు ఇస్తున్నాడు. చాలా విశేషమైన ప్రతిఫలాలు ఉంటాయి. గురువు కాస్త దూరంగా ఉన్నా, గురు బలం తగ్గినా కూడా శని బల ప్రభావం ఉండడం వల్ల వీళ్ళు రాశాధిపతినే శని కాబట్టి వీళ్ళకి రాజయోగం ఉంటుంది. మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు వస్తుంది. వీళ్ళకి ఇతరుల నుంచి ఆర్థికంగా లాభం వస్తుంది. ఇతరుల వల్ల సుఖ పురుషులు అవుతారు. కుటుంబ సభ్యుల నుంచి వీళ్ళకి మంచి సపోర్ట్ దొరుకుతుంది. స్నేహితుల నుంచి మంచి సపోర్ట్ లభిస్తుంది ఈ సంవత్సరంలో. ఇక భూలాభం ఉంది, గృహయోగం ఉంది, మధ్యవర్తి బిజినెస్ చేసే వాళ్ళకి అపారమైన ధనలాభము అనేది ఉంది. అంతేకాదు ఈ సంవత్సరంలో అధికమైన ఖర్చు కూడా ఉంటుంది. అధికమైన ద్రవ్యాన్ని వ్యయం చేస్తారు అని ఉంది. ఇతరులకి డబ్బులు ఇచ్చి పోగొట్టుకుంటారు అని కూడా ఉంది. అందువల్ల ఇటువంటి విషయాల్లో కాస్త అయినంత వరకు జాగ్రత్త వహించడం చాలా మంచిది. రాజకీయంలో ఉన్న వారికి అపారమైన గౌరవం, ఉన్నతమైన స్థానమానాలు ప్రాప్తిస్తాయి. ఉన్నత అధికారం ప్రాప్తించే యోగం ఉంది. అయినప్పటికీ గురువు కాస్త ఈ ఒక షష్టమ సప్తమ మధ్యలో ప్రయాణం చేస్తుంటాడు. పంచమ, షష్ఠి మరియు సప్తమ ఇలా మూటిని చూసేస్తూ ఉంటారు. ఆఖరికి మధ్యలో ఆరో ఇంట్లోనే ఉండిపోతాడు. అందువల్ల ఆ సమయం మనకి అంత శుభ ప్రతిఫలం కాదు. గురువు వల్ల ఎలా ఉంటుందంటే అన్ని మంచి పనులు చేయాలని అప్పులు చేసి దాన ధర్మాలు చేయడం, ఎవరికైనా సహాయం చేయడానికి వెళ్ళి షూరిటీ పెట్టి దాంట్లో ఇబ్బందుల్లో చిక్కేసుకోవడం, ఇటువంటివి ఉంటాయి. కాస్త జాగ్రత్త వహించాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ఉద్యోగంలో ప్రగతి అయితే ఉంది. ఉద్యోగంలో చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు. ఏదైనా మీపై ఏదైనా అపవాదాలు, అవమానాలు ఉంటే అది మీ వైపు విజయవంతంగా మీరు దాన్ని సాధించుకోగలరు మరియు దాంట్లో గెలుపు అనేది మీదవుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి, నర్సరీ బిజినెస్ చేసే వారి వీళ్ళందరికీ కూడా అత్యంత శుభ ప్రతిఫలం ఉంది. వ్యవసాయంలో అధికమైన లాభాన్ని పొందుతారు. ఇక మకర రాశి వారికి ఈ సంవత్సరంలో వైశాఖ మాసం అంత మంచిది కాదు. ఘాతకము గుర్తుంచుకోండి. చతుర్థి, నవమి, చతుర్దశి ఈ తిథులు శుక్లపక్షం కృష్ణపక్షం రెండు మంచివి కాదు. ఘాతకం. మంగళవారం ఘాతకం వీళ్ళకి. రోహిణీ నక్షత్రం కూడా ఘాతకము కాబట్టి వీటిలో ఎటువంటి శుభకార్యాలు ఆచరించకుండా ఈ సమయాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అయితే ఈ సంవత్సరం గురువు నుంచి, శని నుంచి అన్ని శుభ ప్రతిఫలాలు మేము ఇవ్వాలంటే వేద పారాయణం చేయాలి. మరియు శ్రవణం అంటే వేదాన్ని వినడం, దేవాలయానికి వెళ్ళి ఐదు నిమిషాలు ఆడ కూర్చొని ధ్యానం చేయడం, స్తోత్రాల్ని వినడం వల్ల, స్తోత్రాల్ని పారాయణం చేయడం వల్ల, స్తోత్ర పుస్తకాల్ని దానం చేయడం వల్ల, వేదానికి మీరు గౌరవించడం వల్ల మీకు అదృష్టం ప్రాప్తిస్తుంది. అందువలన భాగవతాలు అటువంటివి వింటూ ఉంటేనే మీకు తెలియకుండానే మీరు ఈ సంవత్సరంలో ఎన్నో అదృష్టాల్ని పొందుతారు.
గురూజీకి ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళకి.